అందరికీ నమస్కారం. ఏప్రిల్ 8 మనకు సూర్యగ్రహణం అనే కాకుండా అమావాస్య, ఇది చాలా శక్తివంతమైనది. 380 ఏళ్ల తర్వాత వస్తున్న ఈ అద్భుతమైన రోజున ఎవరైతే కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తారో వారికి ఉండే దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. వారు చక్కగా జీవితాన్ని గడపగలుగుతారని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటేనండి, కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేయండి. మనకేంటంటే ఏప్రిల్ 8వ తేదీన చెయ్యి ఒక అమావాస్య, సోమవతి అమావాస్య, అలా కాకుండా గ్రహణం చాలా శక్తివంతమైనదని పండితులు చెప్తున్నారు. అలానే కాకుండా ఉగాదికి ఒక రోజు ముందు వస్తుందన్నమాట. కాబట్టి చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజు మనకు సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. కాబట్టి కొడుకులున్న వారు ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసి తీరాలని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కొడుకులుండేవారు ఈ పరిహారాన్ని ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. కొడుకుల జీవితాన్ని చక్కగా మీరే మార్చిన వారు అవుతారు. అలానే కాకుండా పిల్లల ఎదుగుదల అనేది బాగుండడానికి, వారిపై ఉండే చెడు అలాగే కాకుండా ఇబ్బంది అనేది తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అసలు మనం ఏంటంటే నార్మల్గా ఈ పరిహారం కొడుకులున్న వారు ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది, గ్రహణం ఎఫెక్ట్ మన పిల్లల మీద పడకుండా సంవత్సరం పొడుగునా కూడా పిల్లలు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఆయుధారోగ్యాలతో ఉండాలంటే మనం ఏం చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మీరు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటేనండి, మనకు ఏంటంటే సోమవారం అలానే కాకుండా సోమవతి అమావాస్య చాలా పవర్ఫుల్ అనమాట. సోమవారం అమావాస్య వస్తే అనంతరం వచ్చేసి ఇంకోటి ఏంటంటే కనుక అదే రోజు గ్రహణం ఏర్పడితే తెల్లారితే మనకు ఉగాది పండుగ కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి పండితులు ఏమంటున్నారంటే కనుక మనకంటే ఈసారి ఏంటంటే గ్రహణంతో ఉగాది కలిసి వస్తుందని చెప్పడం జరుగుతుంది. ఆ తెల్లారే వస్తుంది కాబట్టి అలా పరిగణించబడుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన పిల్లలపై నార్మల్గా ఏంటంటే మనకు పిల్లలు కొడుకులు ఉన్న వారి యొక్క జీవితంపై ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే రాశులను బట్టి కూడా ఉంటుంది. కానీ అందులో ఉన్నారు కూడా కొడుకులున్న వారికి పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడం మన కళ్ళతో చూస్తారని స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఏంటంటే పరిహారం అని చేసుకోండి. కొడుకులున్న వారి పరిహారం ఏంటంటే వారి జీవితం అనేది మారిపోవడమే కాకుండా వారికి ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. పిల్లలపై ఏదైతే చెడు ప్రభావాలు పడుతూ ఉంటాయో, గ్రహణ విషకిరణాలు వెదజల్లుతూ ఉంటాయి కదండి, గ్రహణం పడటం విషకిరణాలు, ఆ కిరణాల ప్రభావం కొడుకులపై పడకుండా చక్కగా ఉండడానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడతాయని మన పురాణాలు చెప్తున్నాయి అన్నమాట. శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం మనకు నార్మల్గా అమావాస్య వస్తే పిల్లలకు దిష్టి తీయడం, పిల్లలకు వంటి దిష్టి తీసేయడం వంటివి చేస్తూ ఉంటారు. ఇంకా అలాంటి తిథివార నక్షత్రాలు కలిసి వస్తే ఆ రోజున గొప్ప పర్వదినంగా పర్వదినం అంటే మనం పరిగణిస్తారు. గుర్తుపెట్టుకోండి, అమావాస్య మంచిదైనప్పటికీ గ్రహణం మనకేంటంటే అపశకనంగా భావిస్తాం, శకనంగా భావించాం. కాబట్టి మనం ఏంటంటేనండి ఈ రోజున ఏదైతే ఇబ్బంది మన పిల్లలకు రాకుండా, ఏదైతే ఆ చెడు అనేది పిల్లలకు పట్టకుండా చేయాల్సిన పరిహారాలని మన పండితులు చెప్తున్నారు. నార్మల్గా ఏంటంటే అమావాస్య చాలా శక్తివంతమైన చాలా మంచి రోజు పరిగణిస్తారు. కొంతమంది చెడుగా పరిగణిస్తారు. చెడు అనేది ఖచ్చితంగా జరుగుతుంది, మంచి అని కూడా అంతే జరుగుతుంది అనమాట.
50% చెడు జరుగుతూ ఉంటుంది. చెడు జరగడానికి అవకాశం ఉంటుంది అమావాస్య. నార్మల్గా చాలామంది కూడా అమావాస్య వచ్చిందంటే చాలా సంతోషపడతారు. ఎందుకంటే ఆ రోజున చెడు తీసేసి మంచి తెచ్చిపెట్టుకోగానే కాకుండా దిష్టి దోషాన్ని తొలగించుకోవచ్చు. అలానే వచ్చేసి అనేక రకాల పరిహారాలు చేసి చక్కగా ఫలితాన్ని పొందవచ్చు అని భావిస్తూ ఉంటారు. ఇంకా మనం ఈ పరిహారాలు అయితే చేయవచ్చు. ఈరోజు మనకు సోమవారం కూడా ఉంది కాబట్టి అందులో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత చక్కగా గుర్తుపెట్టుకొని దగ్గర ఉండే శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయండి. గ్రహణం పూర్తయిన తర్వాత మీరు గుర్తుపెట్టుకోండి, ఇంటిని శుభ్రం చేయడం, అలానే కాకుండా ఇంట్లో ఉండే చెత్తను మొత్తం ఊడ్చి బయటపడేయడం, అలానే కాకుండా ఇంటికి పసుపు కుంకుమ రాళ్ళ ఉప్పుతో ఇంటిని శుద్ధి చేసుకోవడం, తర్వాత గోమూత్రాన్ని ఇంట్లో చల్లుకోవడం, పసుపుని ఇంట్లో చల్లుకోవడం, అనంతరం వచ్చేసి గుమ్మాలను తలుపులను కడిగేసుకోవడం, అలానే ఇల్లు మొత్తం కూడా కడిగేసుకోవాలి. అనంతరం ఏంటంటే మిగిలిన వంటలన్నింటి బయట పడేసుకోవడం, దర్బల్లి వేయని ఆహార పదార్థాలు ఉంటాయి కదా అవి బయటపడేయడం. గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలని నిపుణులు సూచించడం జరుగుతుంది. గ్రహణం పట్టేటప్పుడు గర్భిణీ స్త్రీలు చక్కగా కదలకుండా ఒకే దగ్గర కూర్చొని ఉండిపోవాలి. నార్మల్గా మన పూర్వకాలంలో పూర్వీకులు ఏం చెప్పేవారంటే కనుక గ్రహణం పట్టేటప్పుడు ఆడవారు ఏంటంటే అంటే ప్రెగ్నెంట్ ఎవరైతే ఉంటారో గర్భవతులు వాళ్ళు జడముడి వేసుకోకూడదు, జడకు లబ్బరు కూడా పెట్టుకోకూడదు. అలానే కాకుండా నిటారుగా స్ట్రైట్గా ఇలా పడుకొని ఉండిపోవాలి, నిత్త కూడా వేసుకోవద్దని చెప్పేవారు. స్విచ్ వేయడం కానీ, కట్ చేయడం కానీ, కత్తితోటి బిందెలు మూతలు పెట్టడం కానీ, ఏదైనా వంట చేయడం కానీ, లేదా చీపురు పెట్టి ఊడ్చడం కానీ ఇలాంటివి చేస్తే ఏంటంటే పుట్టే పిల్లలపై ప్రభావం పడుతుందని ఒక భావన అప్పటి నుంచే ఉంది. అందుకే ఇప్పటికి కూడా మన నమ్మలు కానీ, తెలిసిన అమ్మమ్మలు కానీ, అమ్మలు కానీ, మన తత్తలు కానీ ఏంటంటే ఇలాంటి పనులు చేయనివ్వరు. ఎందుకంటే పిల్లలపై ప్రభావం పడుతుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి గ్రహణ దోషం అనేది పిల్లలకు తగులుతుందని ఒక భావన. కాబట్టి గ్రహణం పట్టేటప్పుడు గర్భిణీ స్త్రీలైతే ఇంట్లో నుంచి బయటికి రాకండి, చిన్నపిల్లలు కూడా ఇంట్లో నుంచి బయటికి రాకండి. గ్రహణం అయిపోయిన తర్వాత ఉచితంగా స్నాన కార్యక్రమాలు చేయండి. అలానే కాకుండా ఇంటిని శుద్ధి చేసుకొని పూజ గదిని కూడా శుభ్రం చేసుకోండి. తప్పనిసరిగా మీరేంటంటే పసుపుతో ఇంటిని కూడా అంతా కూడా శుద్ధి చేసుకోండి. పసుపు ఇంటితో శుభ్రం చేసుకోండి. అలా కనుక చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కొంతమంది ఏంటంటే చూద్దాంలే ఏమవుతుంది అన్నట్టుగా స్విచ్లు వేస్తూ ఉంటారు. ఇప్పుడు మనము ఫ్యాన్ వేసుకోవాలన్న స్విచ్ వేయడం, కరెంటు లైట్ వేయాలన్న స్విచ్ వేస్తారు కదా, అలా చేయకండి. పుట్టే పిల్లలపై ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. ఇది మూఢనమ్మకం కాదు, ఇది రియల్గా జరుగుతుందన్నమాట. కాబట్టి జాగ్రత్తలు అయితే వహించండి. ఆ సమయంలో ఏంటంటేనండి చాలామంది అంటుంటారు చదువుకుంటూ కూర్చోవాలి అలానే, కానీ మన పెద్దవాళ్ళు అయితే మనం చక్కగా స్ట్రైట్గా పడుకొని ఉండిపోవాలి. గ్రహణం అయిపోయేంత వరకు కూడా గదిలో నుంచి బయటికి రానివ్వకుండా గదిలోనే ఏంటంటే చక్కగా ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా ఉంచేవారనమాట. ఇప్పుడు కూడా అలాంటివి జరుగుతున్నాయంటే 100% జరుగుతున్నాయి అన్నమాట. కాబట్టి అంటే ఏంటి, చిన్న చిన్న నియమాలను ఆచరించండి. చాలామంది తెలియదు, కొంతమంది తెలుసు కాబట్టి అయినా మనం కూడా పాడు చేస్తూ పొరపాటు చేస్తూ ఉంటారు కదా, జీవితాంతం నరకాన్ని అనుభవించాల్సి వస్తుంది కదండి.
జాగ్రత్తగా ఉండండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ఇంతటి పరమ పవిత్రమైన రోజు కదండి. ఎందుకంటే మనకి ఏం చెప్తున్నారు నిపుణులు కనుక, జ్యోతిష్య నిపుణులు కానీ అలానే కాకుండా ఏంటంటే కానీ పండితులు కానీ ఏం చెప్పడం జరుగుతుందంటే ఈ యొక్క కీడుతో గ్రహణంతో అమావాస్య కానీ ఇవన్నీ
రెండు కలిసి రావడంతో, సోమవారం కలిసి రావడంతో కీడు కలిగిస్తుందన్నమాట. ఇదేంటంటే మగ పిల్లలకి కీడు జరుగుతుంది కాబట్టి మగ పిల్లలపై చెడు ప్రభావం లేకుండా ఆ పిల్లలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఈ పరిహారం చేయాలని చెప్పడం జరుగుతుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కీడు అనేది కాదు, పిల్లలపై ఏది చెడు ఉందనుకోండి, నెగిటివ్ ఉందనుకోండి, దాన్ని కూడా తరిమి కొట్టడానికి పరిహారం అయితే పనిచేస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే మీ పిల్లలు ఇబ్బంది పెడతారు, అన్నం తినరు, మారం చేస్తారు, ఎక్కువగా సతాయిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఎప్పుడు చూసినా ఏదో రకంగా సమస్యలు క్రియేట్ చేస్తూ ఉంటారండి. మా పిల్లల వల్ల మేము చాలా అలసిపోయామండి, ఏం చేయాలో అర్థం కావటం లేదని బాధపడుతున్నారు కదా, ఇబ్బంది పడిపోతున్నారు. అలానే కాకుండా ఆలోచనలు పడిపోయినా సరే అండి, లేదంటే మీ పిల్లలు మిమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నా సరే ఈ పరిహారం చేయండి. ఎంత పెద్ద పిల్లలకైనా పరిహారం చేయొచ్చు, చిన్న పిల్లలకు కూడా చేయొచ్చు. ఇలా మీరు ఏం చేయండి అంటే మీరు చెంబులు తీసుకోండి. నీళ్ళని తీసుకున్న తర్వాత అందులో కుంకుమను వేసేసి అందులో కొద్దిగా ఆవాలు ఇంకా 2 లేదా ఎండు మిరపకాయలను వేసేసి ఆ నీళ్ళను ఏంటంటే చెంబులో తీసుకొని ఎడమ చేతిలో పట్టుకొని చక్కగా చుట్టూతా 9 సార్లు తిప్పేసి ఆ నీటిని బజార్లో మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోర్ 3 రోడ్లు ఉంటాయి కదా, ఆ బజార్లో పోసేసుకుంటాం. ఒకవేళ అలా పోయడం వీలు కాకపోతే ఇంట్లో నుంచి బయటికి వచ్చేసి ఒక చెట్టు మొదట్లో పోయండి, కానీ ఇంట్లో మాత్రం పోసుకోకండి. అలా చేయడం వల్ల పిల్లలపై ఉండే చెడు ప్రభావంతో పాటు దిష్టి దోషాలన్నీ కూడా పోవడానికి, పిల్లలపై ఉండే ఏదైతే ఇబ్బంది ఉంటుందో అది తొలగిపోవడానికి, పిల్లల జీవితం అనేది బాగుండడానికి, వారిపై దిష్టి అధికంగా ఉండడం దాన్ని తొలగించడానికి ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందని పండితులు చెప్తున్నారనమాట. బాగా కలిసి వచ్చింది కాబట్టి పరిహారం చేయండి. పిల్లలపై ఉండే దిష్టి ప్రభావాన్ని తొలగించుకోండి. ఈ పరిహారం చేయడం వల్ల దిష్టి దోషం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కాబట్టి మొదటి పరిహారం ఇలా చేయండి. ఇది గుర్తుపెట్టుకొని దిష్టి తొలగించుకోవడానికి ఉపయోగపడే పరిహారం. రెండోది వచ్చేసి పిల్లలపై చెడు ప్రభావం పడడానికి ఉండడానికి పరిహారం. నార్మల్గా ఏంటంటే ఈ గ్రహణం తర్వాత విష కిరణాలు, గ్రహణం పట్టిన సమయంలో విషకిరణాల యొక్క పిల్లల మీద ఎఫెక్ట్ అనేది పిల్లల మీద పడుతుంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే చక్కగా ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు అనుకోవచ్చు మగ పిల్లలకి చెప్తుంటారు, ఆడపిల్లలు చేయకూడదు అంటే ఈ పరిహారం ఎవరైనా చేయవచ్చు, ఆడపిల్లలైనా చేయవచ్చు, మగపిల్లలే చేయాలని ఏం లేదు. ఆడమ్మగా ఇద్దరు సమానమే, పిల్లలు ఎవరు కూడా అందరికి సమానమే కదా. కాబట్టి తేడా ఏమీ లేకు. కానీ మన సాంప్రదాయ ప్రకారం కొడుకులు మనకు కొంచెం వంశోద్ధారకుడని, వంశాన్ని నిలబెట్టేవాడని, అలానే కాకుండా వంశాన్ని పాలించేవాడని నమ్మకం ఉంటుంది. అదే ఆడపిల్లలు కూడా ఇప్పుడు అందరూ కూడా మగపిల్లవాడిని ఆడపిల్లని సమానంగా చూస్తూ ఉంటారు. అందులో భేదాలు ఏమీ లేవు. కాకపోతే శాస్త్రాలు ఇలా పడుతుంది కాబట్టి పని చేయడం వల్ల మంచి ఫలితం ఒక నమ్మకం అన్నమాట. కావున ఏంటంటే మీకు ఆడపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, మగపిల్లలు ఉన్నా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎలా చేసినా మీకైతే ఫలితం అయితే రావడం మీ కళ్ళతో మీరు చూస్తారని మనం చెప్పుకోవచ్చు దగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే మనకు నార్మల్గా వచ్చేసి ఏంటంటే కోడిగుడ్డు ఉంటుంది. కోడిగుడ్డు అందరికీ తెలిసిందే కదా, అందరి ఇళ్ళలో నార్మల్గా కోడిగుడ్డు ఉంటుంది. ఒక 5 రూపాయలు పెడితే కోడిగుడ్డు వస్తుంది. కానీ ఎంత లాభం ఉంటుందో తెలుసా? ఎన్ని లాభాలు పొందగలుగుతామో తెలుసా? పిల్లలకు చెడు తొలగించడానికి కోడిగుడ్డు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా పిల్లలపై కొన్ని నెలల ప్రభావం ఉంటుంది కదా, అది తీరిపోవడానికి కోడిగుడ్డు పరిహారం అనేది పనిచేస్తుంది. అలానే కాకుండా ఇంకోటి ఏంటంటే పిల్లలపై ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరేనండి దాన్ని తొలగించడానికి కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. కోడిగుడ్డు అనేది చాలా శక్తివంతమైనది. కోడిగుడ్డు అనేది లోపల మనకండి ఎల్లో ఉన్నప్పటికీ బయట మొత్తం తెలుపు ఉంటుంది. ఎల్లో తెలుపు రెండు కలిసినప్పుడు ఏంటంటే అవి పరమ పవిత్రంగా మారుతాయి, చాలా శక్తివంతంగా మారుతాయి, చాలా శక్తితో కూడుకుంటాయి అన్నమాట కోడిగుడ్డు. ఆ యొక్క తిథి వార నక్షత్రాలు కోడిగుడ్డు శక్తి అలాగే ఉంటుందన్నమాట. తర్వాత కోడిగుడ్డు తీసేసుకొని ఆ పరిహారం చేయండి. పిల్లలకి గ్రహణం ఎఫెక్ట్ ఉన్న, చెడు ప్రభావం ఉన్న, పిల్లలకి ఏదైనా ఇబ్బంది ఉన్నా సరేనండి దాని నుంచి ఆ పిల్లలు బయటపడడానికి, మంచి జరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇబ్బంది పెట్టే పిల్లలు లేదా బాధ పెట్టే పిల్లలు కానీ, లేదంటే చెప్తే వినకుండా ఎక్కువగా మారం చేస్తారు కదా, అలాంటి పిల్లలకి కోడిగుడ్డు పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఏం చేయాలంటే కోడిగుడ్డు పైన ఒక చిన్న బొమ్మను ఏదైనా సరే గుండ్రగా బొమ్మను గీసేయండి. అలా వేసేసి మన పిల్లలపై చక్కగా ఒక చుట్టూ 21 సార్లు వేసి ఆ కోడిగుడ్డు పగలకుండా ఒక ప్రదేశంలో పెట్టి రావాలి. అలా రావడం వల్ల ఏం జరుగుతుందో కనుక పిల్లలకి ఏదైనా చెడు ఉన్నా, అలానే కాకుండా ఏదైనా చెడు ఆవహిస్తుందని భావన మనలో ఉన్నా సరేనండి దాని నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. దీని ప్రధాన గంధం చెప్తుందనమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఏంటంటే శక్తివంతమైన పరిహారాన్ని వల్ల జరగదు కాబట్టి ఆచరించి కోడిగుడ్డుతో ఇలా చేసేసి, అలా కాకుండా నిప్పులు కాల్చి దిష్టి తీస్తూ ఉంటారు. చీపురు పుల్లలు ఉంటాయి కదా, వాటితో కూడా దిష్టి తీస్తుంటారు. ఇప్పుడు మనం చెప్పే విధానంగా అయితే ఈ పరిహారం చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది రావడం మీ కళ్ళతో మీరు చూస్తారనమాట. ఈ పరిహారానికి అంత శక్తి ఉంటుంది కాబట్టి
పండితులు స్పష్టంగా చెప్తున్నారు. కాబట్టి ఈ పరిహారాన్ని మనం పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం అనేది వస్తుంది. కేవలం ఒక కోడిగుడ్డు మన జీవితాన్ని మార్చి మన పిల్లలపై ఉండే ఇబ్బందిని తొలగించడానికి అవకాశం ఉంటుంది. పురాణ గంధం చెప్తుందనమాట. శాస్త్రాల ప్రకారం, గంధాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం, చాలా పవర్ఫుల్ పరిహారంగా చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. మీరు తొందర తొందరలో వెళ్ళి అక్కడ ఏంటంటే నార్మల్గా తొందర తొందరగా వెళ్ళి అక్కడ కోడిగుడ్డును పడేసామనుకోండి, కోడిగుడ్డు ఏంటంటే పగిలిపోతుంది అనమాట. పగలకుండా ఉండేలాగా చూసుకోవాలి. అది పగిలిపోయింది అనుకోండి మనకు ఫలితాలు అయితే రావు. పగలకుండా అలాగే ఉండిపోయింది అనుకోండి మన ఫలితం అనేది అధికంగా వస్తుందన్నమాట. పిల్లలపై ఉండే చెడు ప్రభావంతో పాటు అలానే కాకుండా ఏదైనా పిల్లల పరంగా ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే అది తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. పిల్లలపై ఉండే ఏదైతే చెడు ఉంటుందో అది తొలగిపోవడానికి కూడా 100% అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారాలు ఏంటంటే బ్రహ్మాండంగా పనిచేస్తాయి, చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి అన్నమాట. కావున ఇలా ఆచరించండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే ఈ తిది వార నక్షత్రం కాబట్టి సాయంత్రం పూట ఈ పరిహారం చేయండి, మీకు మంచి జరుగుతుంది. కానీ కోడిగుడ్డే కదా, కోడిగుడ్డుతో చేస్తే నిజంగా ఫలితం వస్తుందా అనుకోకండి. వస్తుందండి, కంపల్సరీ చేయండి. ఫలితం అనేది మంచి ఫలితం అనేది పొంది ఆశ్చర్యపోతారు. అలాగే మీకు మంచి జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, పండితులు చెప్తుందన్నమాట. అలాగే మనం ఏంటంటే ఈ పరిహారం చేసేటప్పుడు ఇతరులకు చెప్పకూడదు. ఇతరులు చెప్పకుండా పరిహారం చేసుకోవాలి. మేము తినమండి కోడిగుడ్డును. ఎలా చేయాలండి అంటే కోడిగుడ్డును మనం పగలగొట్టి తినడం లేదు కదా, చేతిలో పట్టుకొని దిష్టి తీస్తున్నాం పిల్లలకు. కాబట్టి ఎవరైనా సరే చేసుకోవచ్చు, తినని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, తినే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఎవరు చేసిన ఫలితాలు అయితే వస్తాయి, శాస్త్రం చెప్తుందనమాట. కాబట్టి ఏంటంటే 380 సంవత్సరాల తర్వాత వస్తున్న అత్యంత పవిత్రమైన రోజు ఈరోజు సోమవతి అమావాస్య. అలానే కాకుండా గ్రహణంతో కూడి రావడం చాలా విశేషమని పండితులు చెప్తున్నారు. కావున ఏంటంటే గ్రహణం ఎఫెక్ట్ మన మీద పడకుండా ఉండాలంటే ఈ కొడుకులు ఈ పరిహారం తప్పకుండా చేయండి. ఒక చిన్న కోడిగుడ్డు మనకి నిరంతర ఫలితాలను తెచ్చిపెట్టి జీవితాన్ని మారుస్తుందంటే ఆశ్చర్యపోతుందని చెప్పవచ్చు. కాబట్టి ఏమిటంటే ఈ విధంగా ఆచరించి ఫలితం పొందిన జీవితాన్ని మార్చుకొని జీవితంలో ఉండే కష్టాలన్నిటి కూడా చక్కగా తొలగించుకోండి. నార్మల్గా వచ్చేసి పిల్లలపై ఉండే చెడు ప్రభావాన్ని తొలగించుకోవచ్చు. ఏదైతే ఇబ్బంది ఉంటుందో దాన్ని తొలగించుకోండి. అలానే కాకుండా చీటికి మాటికి పిల్లలకు దిష్టి తాకుతున్న, దిష్టి దోషంతో బాధపడుతున్న, ఇబ్బంది పడిపోతున్న సరేనండి, దాని నుంచి కూడా పిల్లలు బయటపడడానికి అవకాశం ఉంటుంది. నలుగురు చూసి మన పిల్లలు కుళ్ళుకుంటూ ఉంటారు, కుతంత్రాలు జరుపుతారు, దిష్టి పెడుతూ ఉంటారు. దిష్టి దోషాలతో పిల్లలకు చాలా సఫర్ అయిపోయి బక్క పలచగా అయిపోయి అన్నం తినకుండా మారం చేస్తూ ఉంటారు. అలాంటి వాటి నుంచి బయటపడవచ్చు అనమాట. కోడిగుడ్డ ఎక్కువ అనుకోండి, మంచి ఫలితాన్ని ఇస్తుంది, 100% ఫలితాన్ని మీకు చూపుతుంది అనమాట. కావున ఏంటంటే ఖచ్చితంగా మీరు ఇలా ఆచరించండి. నార్మల్గా ముందు చెప్పే పరిహారం చెంబనీటిలో ఏంటంటే కుంకుమ, అలాగే కాకుండా ఆవాలు, ఎండుమిరపకాయలు వేసేసి తల చుట్టూ 21 సార్లు కానీ 11 సార్లు కానీ తిప్పిన తర్వాత ఆ నీళ్ళని తీసుకెళ్ళి బయట పోయడం. రెండో పరిహారం ఏంటంటే, రెండో పరిహారము నార్మల్గా మనం చెప్పేటి కోడిగుడ్డు పైన చిన్న బొమ్మని, ఏ బొమ్మ అయినా పర్వాలేదు, మనము చిన్న బొమ్మను వేయండి. బొమ్మను వేసేసి ఆ బొమ్మ కలిగిన గుడ్డుతో దిష్టి తీయండి. ఎన్నిసార్లు తల చుట్టూ తిప్పాలంటే 7 సార్లు తిప్పి కొడుగుడ్డును చుట్టి ఎక్కడ పడేయండి. ఇలా చేయండి, ఫలితం వస్తుంది. అధికంగా ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది, మన శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం చాలా శక్తివంతమైన, అద్భుతమైనవి అన్నమాట. వీటిని ఆచరించడం వల్ల మనకంతా కూడా మంచి జరిగే ఫలితాలు వస్తూ ఉంటాయి. కాబట్టి మన కొడుకులున్న వారైతే ఈ పరిహారం చేసేసి ఫలితం అనేది పొందండి, జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు కూడా ఇవన్నీ కూడా చక్కగా తొలగించుకోండి. ఏంటంటే మానవ జీవితమే ఇది బెస్ట్ జీవితం కదండి. నార్మల్గా వచ్చేసి మనం మన పిల్లలు బాగుండాలని మన రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటాము, రకరకాల విధి విధాలను ఆచరిస్తాం. కానీ తిథి వార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఇలాంటి పరిహారాలు అయితే చెయ్యం. చేయడానికంటే భయపడుతూ ఉంటాం, జరుగుతుందో లేదో, భరిస్తుందో లేదో, ఫలితం వస్తుందో లేదో అని మనము చాలా వెనక్కి ముందు అయిపోతాం. కానీ భయపడకండి, చేయండి. ఒకవేళ మీరు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి అనుకోండి, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటికి రావడానికి పరిహారం అయితే బాగా అనుకూలిస్తుంది. పిల్లలపై ఏదైనా చెడు ప్రభావం మీకు ఒకవేళ అనిపించినా, మీకు తెలిసినా సరే దాన్ని తీసి పడేయడానికి కూడా ఈ పరిహారాలన్నీ కూడా చక్కగా సిద్ధించడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసినా, ఆవాలతో దిష్టి తీసినా, అలానే కాకుండా మిగతా వాటితో దిష్టి తీసినా మనకు 100% పోదు. కానీ ఇప్పుడు చెప్పే ఈ పరిహారాలతోటి ఒకటి వచ్చేసి ఏంటంటే చక్కగా కోడిగుడ్డుతో దిష్టి తీయాలి, ఇంకోటి ఎరుపు నీళ్ళతో దిష్టి తీయాలని చెప్పాను కదా. ఇలా చేయడం అంటే 100% మన జీవితం అనేది బాగుంటుంది. అలా చేయడం వల్ల మనకు చక్కగా గ్రహణం అయిపోయిన తర్వాత స్నానాలు కార్యక్రమాలు చేయించి దగ్గరలో శివాలయానికి వెళ్ళి పిల్లల చేత అభిషేకం చేయించండి. ఇలా కూడా చేయించడం వల్ల పిల్లలకి శివయ్య అనుగ్రహం కలుగుతుందన్నమాట. శివుడే అనుగ్రహించి కావాల్సినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడని మన పండితులు చెప్తున్నారనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, నమ్మకంతో చేయండి. మీ పిల్లలు బాగుండాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి, ఫలితాన్ని పొందండి, జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు బాధలన్నిటి కూడా చక్కగా పోగొట్టుకొని చాలా మంచి జరుగుతుంది ఇలాంటి చేసిన తర్వాత.